నమస్తస్మై భగవతే నాథాయ హరిభూభృతః యస్య ప్రసాదగంధేన నిరస్యంతే మహార్తయః. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సింహాచల వైభవం, సింహాచల దర్శన విధానం మీకు తెలుసా కార్యక్రమంలో మనం నిన్నటి రోజున ప్రహ్లాద మందిరంలో ఉండేటువంటి చందనస్వామిని సేవించడం వరకు వచ్చాం. కుందాభ సుందరుడు స్వామి పక్షిరాజుకి నోటికి బొటనవ్రేలతో సుధారసరం అందిస్తూ వేంచేసి ఉన్నటువంటి స్వామి శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామిని సేవించుకున్నాం నిన్నటి రోజున. ఈ స్వామి వైభవం ఏంటి, ఎలాగ వచ్చాడు ఇక్కడికి, దీన్ని మనం తెలుసుకోబోతున్నాం. క్షేత్ర మాహాత్మ్యం, హిరణ్యాక్షవధ, హిరణ్యకశ్యపు తపస్సు, సుముఖుడికి శాపం, ఈ కథని మనం తెలుసుకోబోతున్నాం. ఈ క్షేత్ర మాహాత్మ్యం స్కాంద పురాణంలో జగన్నాథ క్షేత్ర మాహాత్మ్యం తరువాత 32 అధ్యాయాలలో సింహాచల క్షేత్ర మాహాత్మ్యం ఉన్నట్టు తెలుస్తోంది. వరాహావతార ఆవిర్భావ వైభవ వర్ణనంతో ఇది మొదలవుతుంది. హిరణ్యాక్ష సంహారం, భూమ్యుద్ధరణం జరిగిన తర్వాత భ్రాతృవధ ఆమర్ష్యంతో క్రుద్ధుడైన హిరణ్యకశిపుడు ఘోరంగా తపస్సు కావించటం, పితామహుడు ప్రత్యక్షమై అతను కోరినటువంటి వరాలని ప్రసాదించటం, వరగర్వితుడైన హిరణ్యకశిపుడు స్వర్గాన్ని జయించటం, దేవతల భంగపాటు, భయపాటు, దేవతలందరూ బ్రహ్మదగారి దగ్గరికి వెళ్ళి హిరణ్యకశిపుని బాధలను మొరపెట్టుకోవటం, శ్రీమన్నారాయణుడే తమను ఇక్కట్టు నుంచి కడతీర్చగలవాడు అని తలచి బ్రహ్మగారు దేవతలతో వైకుంఠానికి వెళ్ళటం, అక్కడ ద్వారపాలకుడు సుముఖుడు వారిని నివారించి శ్రీమన్నారాయణునిచే శపించబడటం, దేవతలకు శ్రీహరి సాక్షాత్కరించి వారిని ఓదార్చి హిరణ్యకశిపు వధను తెలియచెప్పి వారికి వీడ్కోలు పలకటం కనవస్తుంది ఈ క్షేత్రమాహాత్మ్యం ఆరంభంలో.
తర్వాత ప్రహ్లాదుని పుట్టుక, విష్ణుభక్తి, తండ్రి వల్ల బాధలు, శ్రీహరి సాక్షాత్కారం, నృసింహావతారం, రాక్షసవధ, ప్రహ్లాదాభిషేకం, వరాలు, 32 నృసింహమూర్తులు. శ్రీహరి శపించినటువంటి సుముఖుడు ప్రహ్లాదుడుగా అవతరిస్తాడు. విద్యాభ్యాస కాలం నుండి ప్రహ్లాదుడు నారాయణ ప్రావణ్యాన్ని కనపరుస్తూ ఉంటే పురోహితులు అతని భయపెడతారు. కుమారుని విద్యాభ్యాసం ఎట్లా సాగుతుందో హిరణ్యకశిపుడు పరీక్షిస్తాడు. ప్రహ్లాదుని సమాధానానికి క్రుద్ధుడైన రాక్షసరాజు కుమారుని బాధిస్తాడు. ఎన్ని బాధలు పెట్టినా సడలని కుమారుని శ్రీమన్నారాయణ విశ్వాసాన్ని చూచి హిరణ్యకశిపుడు చాలా నిర్వేదపడతాడు. అయినా కుమారుని విష్ణుభక్తి పారం ముట్టడం చూసి భరించలేక సముద్రంలో త్రోయిస్తాడు. తనలో పడిన ప్రహ్లాదుణ్ణి సముద్రుడు పూజిస్తాడు. స్వస్థుడైన ప్రహ్లాదుడు శ్రీమన్నారాయణ సాక్షాత్కారం పొందుతాడు. సాక్షాత్కరించిన శ్రీమన్నారాయణుడు ప్రహ్లాదునికి వరాలిస్తాడు. సురక్షితుడైన ప్రహ్లాదుడు అంతఃపురాన్ని చేరుకోవటం చూసి హిరణ్యకశిపుడు చాలా క్షోభపడి మళ్లీ ప్రహ్లాదునితో తగవు పెట్టుకొని తర్జించి స్తంభాన్ని బద్దలు కొట్టడం, నృసింహస్వామి ఆవిర్భవించి హిరణ్యకశిపుణ్ణి వధించటం జరుగుతుంది. 32 నారసింహమూర్తుల్ని పేర్కోవటం, దేవతాస్తవం, ప్రహ్లాద స్తుతి, ప్రహ్లాద వరదానం, రాజ్యాభిషేకం, ప్రహ్లాద పరిణయం, సంతానోత్పత్తి, వీటితో ఇంచుమించు క్షేత్రమాహాత్మ్యం పూర్వభాగం ముగుస్తుంది. ప్రహ్లాదుడు సింహగిరికి వచ్చి నృసింహస్వామిని ఆరాధించటం, బ్రహ్మ, శివుడు, దేవతలు రావటం, వారి ఆరాధనం ఉత్తర భాగంలో. తరువాత కొంతకాలానికి ప్రహ్లాదుడు సపరివారుడై సింహాద్రికి వచ్చి అక్కడ స్వయం వ్యక్తమూర్తి అయిన నరసింహస్వామి వారికి విమాన ప్రాకారాదులు నిర్మించి త్రికాలార్చనం కావించి స్వామిని స్తుతిస్తాడు. ఇలా ఉండగా బ్రహ్మకు నృసింహమూర్తుల్ని గురించి జిజ్ఞాస కలుగుతుంది. దాంతో ఆయన పాలకడలికి వెళ్ళి స్వామిని స్తుతిస్తాడు. శ్రీహరి సకల నృసింహ రూపాలలో సింహాద్రిని వేంచేసి ఉన్న నృసింహమూర్తి సౌమ్యమైనది, శాంతమైనది అని చెప్తాడు. ఆ మాట విని చతుర్ముఖుడు త్రిపురాంతకాది దేవతావ్రాతంతో సింహాద్రికి వచ్చి స్వామిని సేవించి చైత్రశుద్ధ ఏకాదశి నాడు మహోత్సవం కావిస్తాడు. సింహాచలాన్ని ప్రశంసిస్తాడు. చతుర్ముఖునితో చూడవచ్చిన త్రిపురాంతకుడు సింహాచలానికున్న స్థల రామణీయకాన్ని, జలరామణీయకాన్ని చూసి తాను అక్కడే విడిది చేయ నిశ్చయించుకుంటాడు. చతుర్ముఖుడు దేవతావ్రాతంతో సింహాద్రికి వచ్చి శ్రీహరిని సేవించి వెళ్ళిన తరువాత చాలా కాలానికి నృసింహస్వామి దేవాలయం విమాన మంటపాదులు శిథిలమైపోయి ఆ ప్రాంతమంతా జనసంచార రహితంగా మృగవ్యాల సమాకులంగా మారిపోయింది. పురూరవుడికి సాక్షాత్కారం, చందనపు పూత, నిత్య రూప సేవ, నిజరూప సేవ కట్టడి, ఆలయ మండపాది నిర్మాణం, తరువాతి వారు ఆరాధన కొనసాగించటం. మళ్లీ కృతయుగం రాగా ఊర్వశితో పురూరవుడు వ్యోమయాన విహారం చేస్తూ సింహనగ ప్రాంతానికి వచ్చేసరికి ఆయన విమానానికి గతిస్తంభనం ఏర్పడుతుంది. ఊర్వశి ప్రహ్లాదరక్షకుడిగా స్వయం వ్యక్తంగా ఆవిర్భవించిన శ్రీమన్నారాయణుని అర్చామూర్తి వరాహలక్ష్మి నృసింహ రూపంతో ఆ పరిసరాలలో ఉండాలని అనుమానించి పురూరవుని ఆ స్వామి సాక్షాత్కారానికి ప్రోత్సహిస్తుంది. శుచిస్నాతుడై నిర్మల మనస్కుడైన పురూరవునికి మూడవ నాటి రాత్రి కలలో స్వామి సాక్షాత్కరించి తన ఉనికిని తెలిపి క్షీరాభిషేకాలతో తనపై బలిసి ఉన్న పుట్టలను తొలగించి విధి విధానాన్ని అనుసరించి షోడశోపచార పూజ కావించి తరించమని వెంటనే చందనంతో ఆపాదమస్తకము తన మూర్తిని ఆచ్ఛాదించి మరీ తరువాత పూజించుతూ ఉండాలని, అక్షయ తృతీయ నాడు మాత్రమే చందన ఆచ్ఛాదనం లేని మూర్తి దర్శనీయం, పూజనీయం. మిగిలిన అన్ని రోజులు చందనాచ్ఛాదంతోనే తనను సేవించాలని ఒక కట్టడి ఏర్పరుస్తాడు. ఆ ప్రకారం పురూరవుడు కావించి స్వామి పాదదర్శనం పొందలేక మళ్ళీ క్షీరాభిషేకం చేసిన పాదాలు వినా మిగిలిన విగ్రహమే కనబడుతుండటం చూసి ఆశ్చర్యంతో ఖేదంతో వ్యాకులంగా ఉన్న పురూరవునికి అశరీరవాణి ఒకటి వినవస్తుంది. దర్శనమాత్రం చేత సద్యోముక్తి ప్రదాలైన ఆ పాదాలు ప్రయత్నగుప్తాలు.
అవి కానలేదని విచారపడకు. పంచామృతాభిషేకం కావించి షోడశోపచార పూజలనర్చి సుగంధబంధురమైన చందనంతో మూర్తిని ఆచ్ఛాదించు. ఆలసించక అక్షయ తృతీయ నాడు మాత్రమే సముద్ధృత చందనుడైన స్వామిని ఎవరైనా సందర్శింపగలరు అని అశరీరవాణి పలుకగా పరితృప్తిన నంది ఊర్వశీ సహితుడై స్వామిని అర్చించి కామధేనువును స్మరించి ఆ దివ్య సురభి వర్షించిన వివిధమైన నైవేద్యమును స్వామికి సమర్పించాడు. అతని సంకల్పం వలన గంధర్వులు, అప్సరసలు మున్నగు వారు సంగీత నాట్యాదులు పచరించి స్వామిని సేవించారు. నాటి నుండి నేటి కలియుగం వరకు ఆయా రాజుల చేత పూజా పురస్కారములందుచు సింహనగంపై స్వామి దివ్య వైభవంతో తేజరిల్లుతున్నాడు. సంగ్రహంగా క్షేత్రమాహాత్మ్యం ప్రతిపాదించినటువంటి కథ ఇది. ఇక ఈ సింహాచలం గూర్చి ఐతిహ్యాలు వాంగ్మయం. ఎన్నో యుగాల నుండి స్వయం వ్యక్తమూర్తిగా అనేక రాజన్య చూడామణుల భక్త శిఖామణుల పూజలు అందుకుంటున్న వరాహలక్ష్మీ నృసింహునికి సంబంధించి ఎన్నో ఐతిహ్యాలు వినవస్తూ ఉన్నాయి. అందులో ఒకటి రెండు ప్రధానమైన వాటిని వినిపిస్తాను. శ్రీరామానుజులు సింహాద్రి దర్శనం. క్రీస్తు శకం 11వ శతాబ్దంలో విశిష్టాద్వైత సంప్రదాయ ప్రవర్తకులు, దాక్షిణాత్య శ్రీవైష్ణవ దేవాలయ వ్యవస్థా ప్రతిష్టాపకులు అయిన భగవద్రామానుజుల వారు దివ్యస్థలాలు సేవిస్తూ ఆంధ్రదేశంలోని శ్రీకూర్మం, సింహాచలాలు కూడా దర్శించినట్లు సంప్రదాయం చెబుతోంది. శ్రీరంగం కరిశైల మంజనగిరిం తార్క్ష్యాద్రి సింహాచలౌ శ్రీకూర్మం పురుషోత్తమంచ బదరీనారాయణం నైమశం శ్రీమద్వారవతి ప్రయాగ మధుర అయోధ్య గయా పుష్కరం సాలగ్రామ గిరిం నిషేవ్య రమతే రామానుజోయం మునిహి అన్న శ్లోకం ఇక్కడ స్మరణీయం. శ్రీమద్రామానుజుల వారు సింహగిరికి వేంచేసినప్పుడు ఒక చమత్కారమైన సన్నివేశం జరిగినట్లు ఆచార్య సూక్తి ముక్తావళి అనే శ్రీవైష్ణవ సంప్రదాయ చారిత్రక గ్రంథం చెబుతోంది. కాంత కృష్ణమాచార్యుల వారు భగవద్రామానుజులు సింహాద్రికి వేంచేసిన కాలంలో తన భక్తి చేత, సంకీర్తన ప్రభావం చేత స్వామిని సాక్షాత్కరింపచేసుకుని తన పాలతో తన పాటతో స్వామిని నాట్యమాడింపచేసిన మహానుభావులు ఒకరు సింహాచలంలో ఉండేవారట. వారే కృష్ణమాచార్యుల వారు. ఇంతటి సత్తా మహత్తా కలిగి ఉన్నా వారు కొంత రజప్రకోపానికి లోనై అహంకారంతో ఉండేవారట. ఒక వట్టి సన్యాసిగా సామాన్యుడుగా రామానుజులని భావించి కనీసపు మర్యాదలను కూడా పాటించక పెడమోము పెట్టుకని తొలగిపోయినారే కాని వారిని పరామర్శించినారు కాదు. రామానుజులు కృష్ణమాచార్యుల వారిని సంస్కరించటం. అంత రామానుజులు తామే వారిని సమీపించి, స్వామి కృష్ణమాచార్య, తమ పాటకు స్వామి మెచ్చి ప్రత్యక్షమై తమతో సల్లాపాలు సాగిస్తారని వింటూ ఉన్నాం. మాదొక సందేహం, స్వామిని అడిగి తీరుస్తారా అని రామానుజులు అనగానే తమ వైభవ ప్రాభవములు రామానుజులు గుర్తించినందుకు ఉబ్బి అదెంత భాగ్యం, అట్లే అని పలికి యథాపూర్వము తన సంకీర్తన వేళ స్వామి నాట్యం చేస్తూ ఉంటే ఒకనాడు స్వామి, రామానుజుడని ఒక సన్యాసి మన వీటికి వచ్చినాడు. తనకు మోక్షం ఉన్నదో లేదో నిన్నడిగి తెలుపమన్నాడు. దీనికి నీ సమాధానం ఏమిటని ప్రశ్నించారు ఆచార్యుల వారు. అంత నరహరి రామానుజులకు మోక్షమునకు కొదువేమి, ఆయన ఇచ్చిన వారికి మోక్షం అన్నాడు. ఈ సన్యాసి ఎవడో కాస్త గట్టిపిండమేనని మనసులో అనుకని ఆచార్యుల వారు ఆ మాట ఆ యతిరాజులకు చెప్పారు. అంతతో ఊరుకోకుండా రామానుజులు, స్వామి మరొక ప్రశ్న. ఏమిటది? ఇవాళ మీకు మోక్షం ఉందో లేదో స్వామిని అడగాలి సుమండి అంటే, అదేమిటయ్యా, మాకు మోక్షం లేకపోవటమేమిటి, ఉండే ఉంటుందిలేండి, అయినా ఓ మారు అడగటంలో తప్పులేదు కదా స్వామి. సరే అని కృష్ణమాచార్యులు సంకీర్తనం కావించి మామూలుగా తన ఆట కట్టపెట్టి మరుగవబోతున్న స్వామితో ఇట్లా అంటున్నారు. ఏమయ్యా, నాకు మోక్షముందో లేదో అడగమని ఆ రామానుజులట ఆయన అడగమన్నాడు నిన్ను అని చిద్విలాసంగా సింహాద్రినాథుని వైపు చూస్తూ ఉన్నారట. కృష్ణమాచార్యులు అంత నరహరి, నీ మోక్షం మాట నాకెరుక కాదయ్యా, మోక్షముపై అధికారము రామానుజులకే దఖలు పరిచాను, ఆయనిచ్చిన వారికే మోక్షం, అంచేత నీ మోక్ష ప్రశ్న యతిరాజులనే అడగాలి కానీ నన్ను కాదు సుమా అన్నాడట.
దీనితో శాప ప్రతిశాపాలు. దాంతో గంగవెర్రీలు ఎత్తిపోయి, ఇన్నాళ్ళు నిన్ను సంకీర్తనలతో పాడినందుకు నాకు ప్రతిఫలం ఇదా అని స్వామిని నిలదీస్తే, నీ పాటకు నా ఆట చెల్లు, ఎవరి రుణం ఎవరికీ లేదు అన్నాడట స్వామి. దాంతో చిందులు తొక్కి శివాలెత్తి నీ గుడి 7 అహోరాత్రులు అగ్గితో బుగ్గైపోతుంది అని స్వామిని శపించాడు. దానితో స్వామి నీ పాడిన పాటలు అగ్రవర్ణాల వారికి అగ్రాహ్యాలై నిత్యుల పాలవుతాయి పోమన్నట్ట. ఇట్లా శాపప్రతిశాపాలయ్యి ఇద్దరూ కాస్త చల్లబడ్డాక స్వామి కృష్ణమాచార్యులని రామానుజులనే ఆశ్రయించమన్నాడుట మోక్షం కోసం. అప్పుడు ఆచార్య సమాశ్రయణం. అప్పుడు కృష్ణమాచార్యులు రామానుజుల వద్దకు వెళ్ళి కృష్ణమాచార్యుల వారు వచ్చారని లోపలికి కబురు పంపారని, దానికి రామానుజులు మారాడక మౌనం వహించారని, మౌనం వహిస్తే రెండవ మారు కృష్ణమాచార్యులు వచ్చాడని కబురంపి అది ఫలించకపోగా కృష్ణదాసుడు వచ్చాడని మూడవ మారు సాగిలపడగా రామానుజులు ఆచార్యుల వారిని చేరతీసి హితవు చెప్పి ఉద్ధరించారని ఆచార్య సూక్తి ముక్తావళి కథ చెప్తోంది. సింహగిరి నరహరి వచనములు. ఈ కృష్ణమాచార్యులు పుట్టుగుడ్డిగా ఉండి స్వామి మహిమ వల్ల దృష్టి పొందినట్లు తెలుస్తోంది. ఈయన సింహగిరి నరహరికి అంతరంగ భక్తుడై చాతుర్లక్ష గ్రంథ సంకీర్తనలతో స్వామిని సేవించినట్లు తెలుస్తోంది. ఈయన సంకీర్తనలు సింహగిరి నరహరి వచనాలు అన్న పేరుతో చాలా తక్కువగా ఇవాళ లభిస్తున్నాయి. ఆయన వచనాల్లోనే సింహాద్రినాథుడు ఆయనకు సాక్షాత్కరించేవాడని, ఆయనతో సల్లాపాలు సాగించేవాడని అనుకోవడానికి సాక్ష్యం కనబడుతోంది. అసలు ఆయన నరహరితో తాను అభిన్నుణ్ణి అని కూడా భావించినట్లు కనబడుతోంది. ఆ కాలంలో అహోబలంలో నారసింహుని నాట్య వినోదులుగా విఖ్యాతులైన పొతకమూరి భాగవతులు కృష్ణమాచార్యులను 11వ అవతారుడుగా భావించి ఆయన దర్శన భాగ్యం కోసం తపించి ఆ రోజుల్లోనే అహోబలం నుండి సింహాచలానికి తరలివచ్చినట్లు వచనాలు సాక్ష్యమిస్తున్నాయి. ఈ కృష్ణమాచార్య శాపానుగ్రహం సమర్థుడుగా వశ్యవాక్కుగా కనవస్తాడు.
తాళ్లపాక వారి కంటే చాలా రోజుల ముందే సంకీర్తనం ప్రారంభించి ఆ సంకీర్తన సంప్రదాయానికి తానొక మార్గదర్శకుడై ఆచార్యుడై అభినందనలు పొందినట్లు తెలుస్తోంది. ప్రథమాంధ్ర వచన కవితాచార్యుడు కృష్ణమాచార్యుడు దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి వచన కవితాచార్యుడుగా, సంకీర్తనాచార్యుడుగా, చాతుర్లక్ష గ్రంథ ప్రణేతగా, నిగ్రహానుగ్రహ సమర్థుడుగా, 11వ అవతారుడుగా ప్రశంసలందుకున్న కృష్ణమాచార్యులు సింహాద్రికి చెందినవాడని, నరహరికి సంబంధించినవాడని అనుకోవటం మనకొక ఘనత. కూర్మనాథ కవి తరువాత కృష్ణమాచార్యుల తర్వాత రాశిలో కాకపోయినా వాసిలో కొంతైనా ఆ పక్కగా పేర్కొనదగిన వారు గోగులపాటి కూర్మనాథ కవి. కంచు తుమ్మెదలను వెలయించి శత్రువులను పారదోలించిన కవిగండడు ఈయన. వైరి హరరంహ సింహాద్రి నారసింహ అన్న మకుటంతో సాగిన ఆసువుగా ఈయన ప్రవచించిన సింహాద్రి నారసింహ శతకం తుమ్మెదల మెట్ట ఐతిహ్యానికి జయపతాకగా నేటికీ నిలచి ఉంది. కూచిమంచి తిమ్మకవి తరువాత కూర్మనాథ కవి కాలంలోనే కూచిమంచి తిమ్మకవి సంస్కృతంలో ఉన్న సింహాచల క్షేత్ర మాహాత్మ్యాన్ని 5 ఆశ్వాసాల మహాప్రబంధంగా నిబంధించాడు. భగవత్ కవులు ఆనంద గజపతి ఆప్తమిత్రులు, ఆస్థాన కవి, సింహాద్రినాథుని అంతరంగ భక్తుడు అయిన భగవత్కవి ముడుంబై నరసింహాచార్య స్వామి వారు సింహాద్రినాథునిపై ఎన్నో స్తుతి ప్రబంధాలు వెలయించారు. మందహాసస్తవం, నఖస్తవం, సంతానగోపాలస్తవం మొదలైన సంస్కృత స్తుతి ప్రబంధాలు ఈయనవి పేర్కొనదగినవి. ఇతర కవులైనటువంటి వారు కూడా సింహాద్రినాథుని కీర్తించారు. వీరి సమకాలికులు ఆనందగజపతి ఆస్థాన కవులు కొల్లూరు కామశాస్త్రి గారు, మండపాక పార్వతీశ్వర శాస్త్రి గారు మొదలైనటువంటి వారు సింహగిరి స్వామిపై స్తుతి ప్రబంధాలను వెలయించారు. కట్టమూరి కామేశ్వర కవి లక్ష్మీనృసింహ చరిత్రాన్ని రచించాడు. వీరు కాక ప్రాచీనులలో ఎర్రనగారు, పెద్దనగారు, సూరనగారు, రాయలవారు సింహాద్రినాథుని స్మరించారు. ఇవన్నీ ఒక ఎత్తు, కృష్ణమాచార్యుల చాతుర్లక్ష గ్రంథ సంకీర్తనలు కొన్ని వేల ఎత్తు. దురదృష్టవశాన ఆ వచనాలు అన్నీ ఇంకా వెలుగులోకి రావటం లేదు. ఈ కొరత ఏనాటికైనా తీరాల్సినటువంటిది.
ఇక శాసన సమృద్ధి. సింహాచల దేవళంలో శాసనాలు సమృద్ధంగా ఉన్నాయి. పౌరాణికంగా ఇన్ని యుగాల చరిత్ర కలిగిన సింహాచలానికి సాక్ష్యాధారాలతో ఆధునిక దృష్టితో 1000 సంవత్సరాల చరిత్ర శిలాస్థగితంగా కనవస్తోంది. క్రీస్తు శకం నుండి కంచి నుండి కటకం వరకు పాలించిన ఎందరెందరో రాజన్య చూడామణులు సింహాద్రినాథుని సేవించినట్లు, ఆయనకు అనేకానేక అనర్ఘ సమర్పణలు కావించినట్లు ఆలయ స్తంభాలపై, ప్రాకార భిత్తికలపై నాడు చెక్కిన నేటికీ రూపరని శాసనాలు నిలిచి సాక్ష్యమిస్తున్నాయి. చోళులు, చాళుక్యులు, గాంగులు, వడ్డాది మాత్స్యులు, నందాపుర రాజులు, జంతరనాటి సురభివంశ్యులు, వీరకూట పల్లవులు, కొప్పుల నాయకులు, కోరుకొండ నాయకులు, ఉత్కళ సూర్యవంశ గజపతులు, ఎందరో మహామాత్యులు, మహామండలేశ్వరులు, మఠాధిపతులు అందరూ స్వామికి కైపోట్పులు కావించిన వారే. కరదీపాలు, నెరదీపాలు, వింజామరలు, తోమాలెలు, నవరత్న ఖచిత భూషణాలు, పట్టు పీతాంబరాలు, పాలు, పణ్యారాలు ఎన్నెన్ని ఎన్నెన్ని సమర్పణలకు నిబంధనలు కావించినారు. సింహాచలంలో మొదటి శాసనం. సింహాచలంలో ప్రస్తుతం కానవస్తున్న మొదటి శాసనం కాలక్రమాన క్రీస్తు శకం 1087కు చెందినది. ఈనాటికే సింహగిరి స్వామి నరసింహదేవరగా ప్రఖ్యాతుడు. స్వామివారి పూజా ప్రసూనాల కోసం తిరునందనవనం కల్పించే శాసనమిది. ఇప్పటి నుండి నిశ్చప్రచంగా ఈ దేవాలయంలో ద్రావిడ శ్రీ వైష్ణవ సంప్రదాయం అడుగడుగునా కనబడుతూ ఉంటుంది. సంకీర్తన కైంకర్యం. 1266లో పురూరవ సదృశుడైన గాంగ నరసింహ చక్రవర్తి స్వామి సన్నిధిలో సంకీర్తనం కావించటాని కోసం 100 స్త్రీలను సింహగిరి నరహరికి సమర్పిస్తాడు. పాటకత్తెలు 100 కాగా వారికి వంటకారులు, హంగుదారులు అంతా మొత్తం చూసుకుంటే 500-600 మంది కళాకారుల బృందం నరసింహదేవర కొలువులో ఏకత్ర సమావిష్టమై కైంకర్యం చేసుకున్న ఆ ఘనతను ఇవాళ మనం ఊహించుకోవలసినదే. అడివరం అన్నటువంటి పేరు సింహాచలానికి ఏర్పడినది. 1268 సంవత్సరానికి చెందిన ఒక శాసనం ఈ విషయాన్ని చెప్తోంది. ఈనాటికి వ్యవహారంలో ఉన్న అడవి వివరాన్ని పేర్కొంటోంది. అలాగే వేద వైభవం సింహాచలానికి 1201, 1291 సంవత్సరంలో వేయించినటువంటి రెండు శాసనాలు దేవాలయంలో వేద పఠన అధ్యయన వైభవాన్ని ఎత్తి చూపుతున్నాయి. 1291వ శాసనంలో తైత్తిరీయక శాఖతో పాటు కాండవ శాఖను పేర్కొనటం గమనించాల్సినటువంటిది. ఇదే శాసనం దేవాలయంలో ఆనాడు సాగుతున్న భోజన సత్రాన్ని గూర్చి కూడా ప్రశంసిస్తుంది.